గత పది సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని పాలించి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా నిర్ణయాలు తీసుకొని ఎక్కడ దొరికితే అక్కడ దోపిడీ చేసేసి రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీయించేసి ఈరోజు చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి కాంగ్రెస్ పార్టీ మీద నిందలు మోపుతూ ఈరోజు ఈరోజు ప్రజలు మొన్న జరిగిన ఎన్నికలలో బుద్ధి చెప్పినా ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టినా బుద్ధి తెచ్చుకోకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ప్రజలకు ఎంతో ప్రశాంతమైన పాలన అందిస్తూ ఉంటే, పారదర్శక పాలన అందిస్తూ ఉంటే, మా ముఖ్యమంత్రి గారు ప్రతిరోజు తెలంగాణ ప్రజలకు ఏ విధంగా మేలు చేయాలి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది కదా, ఏ విధంగా ఆకాంక్షలు తెలంగాణ ఆకాంక్షలు నెరవేర్చాలనే విధంగా పాలన కొనసాగిస్తూ ఉంటే అవి తట్టుకోలేక, అదేవిధంగా మీరు గతంలో చేసిన తప్పులు, మీరు చేసిన అవినీతి, మీరు చేసిన దోపిడీని ఈరోజు మా ముఖ్యమంత్రి గారు మొత్తం బయట పెడతా ఉంటే అవి ఎక్కడ ప్రజల్లోకి పోయి ప్రజలు ఎక్కడ తిరగబడి వాళ్ళను తరిమి కొడతారు అనే ఆలోచనతోన అవి సైడ్ అంటే సైడ్ ట్రాక్ పట్టడానికి కోసం అని చెప్పేసి నిన్న ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేయడంలో, రాష్ట్రం ఆర్థికంగా చిన్నాభిన్నం కావడంలో కీలక పాత్ర పోషించిన మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు తన నియంత నిర్ణయాలతో, సొంత నిర్ణయాలతో, అధికారుల ప్రమేయం లేకుండా ఎన్నో తప్పుడు నిర్ణయాలు తీసుకొని ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి తెలంగాణ ప్రజలనంత ఆగం చేసిన మాజీ ముఖ్యమంత్రి గారు నిన్న మాట్లాడుతూ నన్ను టచ్ చేయలేరు, నన్ను ఏం చేయలేరు అని సినిమా డైలాగులు కొడతా ఉన్నాడు. మేం చేయాల్సిన అవసరం లే, ఆల్రెడీ ప్రజలే మిమ్మల్ని తరిమి తన్ని తరిమేసే రోజులు ఎంతో దూరంలో లేవు. మీరు చేసిన తప్పులన్నీ కూడా ప్రజలకు తెలుస్తూ ఉన్నాయి. రోజుకు మేము అన్ని విషయాలు బయటికి పెడతా ఉన్నాం.